నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాణిపాకం దేవస్థానం చైర్మన్ అయినటువంటి మోహన్ రెడ్డి మొద్దు నిద్రలో ఉన్నట్టుగా అనుమానంగా ఉందని సాక్షాత్తు పార్టీ అధ్యక్షుడే నైతిక విలువలతో తమ పదవికి రాజీనామా చేశారు. అదేవిధంగా కలియుగ దైవమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ కరుణాకర్ రెడ్డి తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. కానీ ఇంతవరకు మోహన్ రెడ్డి ఎందుకు చేయలేదు? వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని జనసేన పార్టీ నాయకులు రాజ్ కుమార్ డిమాండ్ చేస్తున్నారు.
కాణిపాక దేవస్థానం చైర్మన్ గారు, మీరు ఇంకా ముద్దు నిద్రలో ఉండేటట్టుగా అనిపిస్తూ ఉంది. సాక్షాత్తు మీ పార్టీ అధ్యక్షుల వారే రాజీనామా చేశారు నిన్న. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో చైర్మన్గా పనిచేసేటువంటి తిరుపతిలో కరుణాకర్ రెడ్డి కూడా వెంటనే నైతిక విలువతోనే రాజీనామా చేశారు. కానీ మీరైతే దానిపైన ఎలాంటి స్పందన కూడా లేనట్టుంది. ఎందుకంటే మీరు ఇంకా ఇంకా రెండేండ్లు మీరే కొనసాగాలని ఏమన్నా కోరుకుంటున్నారేమో వినాయక స్వామిని, అది కుదరదు. మీరు మీ పీరియడ్లో చేసినటువంటి అవినీతి ఆరోపణలపై, అక్రమాలపై, మీరు దొంగదారిన నియమించిన ఉద్యోగాలపై కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసి దానికి బాధ్యులైన వారిపైన కూడా చర్యలు తీసుకునేదానికి మేము ప్రయత్నిస్తున్నాము. కాబట్టి వెంటనే మీరు మీ పదవికి, మీ చైర్మన్ పదవికి రాజీనామా చేయాలని కూడా మేము ఉభయదారుడుగా నేను డిమాండ్ చేస్తున్నాను. మీకు పూర్తిగా కాణిపాక విఘ్నేశ్వరుని మీద నమ్మకం, విశ్వాసం ఉంటే వెంటనే మీరు రాజీనామా చేయాలని కూడా మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాను. మేమై మేము.